ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వచ్చే నెల సెప్టెంబర్ నుండి కుంభరాశి వారికి ఊహించని అదృష్టాలు కలుగునున్నాయి. అలాగే కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారు ముందుగానే కొన్ని విషయాలు తెలుసుకోవడం చాలా మంచిది. ఈ విషయాలు తెలుసుకోవడం వల్ల మీకు రాబోయే ఆపదలను ముందుగానే తెలుసుకుని జాగ్రత్త పడవచ్చు. సెప్టెంబర్ నుండి వచ్చే 6 నెలల వరకు కుంభరాశి వారి జాతకం చాలా బాగుంది. కాబట్టి ఈరోజు వీడియోలో కుంభరాశి వారికి కలిగే అదృష్ట ఫలితాలు, అలాగే దురదృష్ట ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అసలు ఇప్పటివరకు ఎవరికీ జరగనటువంటి మంచి ఈ కుంభరాశి వారికి జరగబోతుంది. వచ్చే 6 నెలల్లో ఊహించని శుభవార్తలు మీరు వినబోతున్నారు. అలాగే మీ చుట్టూ ఉండే మీ సొంత మనుషులే మీ వినాశనాన్ని కోరుకుంటున్నారు. ఇంతకీ అసలు వాళ్ళు ఎవరు అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ కుంభరాశి వారికి గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. మీ చుట్టూ ఉన్న కొంతమంది మనుషుల నుండి మీకు నరదిష్టి ఎక్కువగా పడుతుంది. ముఖ్యంగా ఇద్దరు ఆడవాళ్లు, అలాగే ఒక పురుషుడు మీ వినాశనాన్ని బాగా కోరుకుంటున్నారు. ఎలా అయినా సరే మిమ్మల్ని పాతాళానికి తొక్కేయాలని కొంతమంది మనుషులు కోరుకుంటున్నారు. మీ కుటుంబంలో మీ మాటకు విలువ తగ్గుతుంది. మీ బంధువుల దగ్గర నుండి విభేదాలు వస్తాయి. ముఖ్యంగా మీకు రావాల్సిన ఆస్తి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన మీ బంధువులే మీ ఆస్తులు రానివ్వకుండా చూస్తున్నారు. మీ వివాహ జీవితంలో ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయి. మీ కుటుంబానికి సంబంధం లేని వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం ఊహించని మలుపుకు తిరుగుతుంది. అంతేకాకుండా ఈ కుంభరాశి వారి చుట్టుపక్కల ఎవరైనా సరే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల ఉంటే వీళ్ల వల్లనే మీరు ఎక్కువ బాధలు పడాల్సి ఉంటుంది. ఎన్నో కష్టాలను పడుతూ ఉంటారు. అయితే మీకు రానున్న 6 నెలల్లో చాలా మంచి జరగబోతుంది. మీకు జరిగే ఈ మంచిని చూడలేక ఎంతోమంది ఏడుపులు మీ కుటుంబం పైన పడతాయి. కాబట్టి ఈ కుంభరాశివారు ఏదైనా ఒక పనిని చేయాలంటే ఆ విషయాల గురించి వేరే వారితో చర్చించవద్దు. మీరు గనక ఏం చేయబోతున్నారనేది ఇతరులతో చర్చిస్తే వారు ఖచ్చితంగా మీ వినాశనాన్ని కోరుకుంటారు. మీకు జరిగే మంచి కూడా ఇతరులతో చెప్పకండి. కుంభరాశి వారికి మంచి జరగాలన్నా, ఊహించని శుభవార్తలు వినాలని అనుకునేవారు, ధనలాభం పొందాలనుకునేవారు, మీరు చేసే పనులన్నీ సక్రమంగా జరగాలన్నా, మీ కుటుంబం మొత్తం సంతోషంగా ఉండాలని అనుకున్నట్టయితే కుంభరాశి వారు కొన్ని తప్పులను చేయకుండా ఉండాలి.
అలాంటి తప్పులను తెలుసుకుంటే చాలు, మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. అలాగే మీ చుట్టూ ఉన్న నమ్మకద్రోహులను కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. కుంభరాశి జాతకచక్రంలో 11వ స్థానంలో ఉంది. కుంభరాశి అధిపతి శనిభగవానుడు. కాబట్టి ఈ రాశివారు ప్రతి మంగళవారం అలాగే శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు. ఈ 2 రోజుల్లో మీరు మాంసాహారం తింటే మాత్రం మీ దురదృష్టాన్ని మీరే కోరి తెచ్చుకున్నట్టు అవుతుంది. కుంభరాశి వారి జీవిత భాగస్వామి బాగా గడుసరి అని చెప్పవచ్చు. వచ్చే 6 నెలల్లో అనుకోకుండా మీకు ఆకస్మిక ధనలాభం వస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారం చేసేవాళ్లు కొన్ని జాగ్రత్తలు వహించడం మంచిది. ప్రతి నెలలో ఒక శుక్రవారం రోజున గోమాతకు పచ్చి గడ్డిని తినిపించండి. ఇలా చేస్తే మీకు ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో ఉంటారు. అలాగే కుంభరాశి స్త్రీలు శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. దీనివల్ల మీరు పేదరికం చూడవలసి వస్తుంది. మీకు విపరీతమైన ధనలాభం కావాలంటే ప్రతి సోమవారం రోజున ఇంట్లో పూజ చేసుకోండి. ఈ కుంభరాశి వ్యక్తులకు పుష్కలంగా దేవుని అనుగ్రహం ఉంటుంది. కాబట్టి మీకున్న కష్టనష్టాల గురించి ఆ దేవునికే చెప్పుకోండి. కష్టమైనా సుఖమైనా సరే దేవుడిని మరవకండి. మీకు ఏదైనా సమస్య వచ్చినా వెంటనే దేవునికి నమస్కారం చేసుకుని ఆ దేవునికి చెప్పుకుంటే చాలు, మీ సమస్యకు ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది. అలాగే మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి వెంటనే జరిగిపోవాలంటే ప్రతి సోమవారం రోజున శివునికి అభిషేకం చేయండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఎవరి దగ్గర నుండి డబ్బు తీసుకోకూడదు. అలాగే ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల మీ దగ్గర సంపద నిలవకుండా ఉంటుంది. మీరు కష్టపడిన డబ్బుతోనే మీరు బ్రతకాలి. అంతేకాని ఇతరుల డబ్బుతో మీరు సుఖపడాలంటే మీ వినాశనాన్ని మీరే కోరినట్టు అవుతుంది. కుంభరాశి వారు అందరినీ ఈజీగా నమ్మేస్తారు. కాబట్టి ఇకనుండైనా సరే ఎవరినీ గుడ్డిగా నమ్మకండి. మీరు నమ్మిన వాళ్లే మిమ్మల్ని మోసం చేస్తారు. కుంభరాశి వారు ఉదయం లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకుని ఒక దైవ మంత్రాన్ని చదివితే చాలు, మీకు రోజంతా మంచి జరుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 3 సార్లు జపించండి. ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి లక్ష్మీ కటాక్షం మెండుగా ఉంటుంది. కుంభరాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఈ రాశివాళ్లు చాలామంది రాజకీయాల్లో రాణిస్తారు. కుంభరాశి వారికి కొడుకులు కంటే ఎక్కువ మంది కూతుర్లే ఉంటారు. కుంభరాశి వారు చాలామంది వెనక ముందు ఆలోచించకుండా తప్పుడు నిర్ణయం తీసుకుంటారు.
మీ ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా శ్రద్ధ చూపించాలి. ముఖ్యంగా మీకు ఎక్కువగా గుండె సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించడం మంచిది. అలాగే మీరు ఎక్కువగా నిందలను ఎదుర్కొంటారు. సరదాగా మాట్లాడిన మాటలకు కూడా మీరు చాలా నష్టపోవాల్సి వస్తుంది. అలాగే ఈ రాశి వారికి కోపం చాలా ఎక్కువ. కోపంలో నోటికి వచ్చినట్టు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు పక్కన వాళ్లని తిట్టడం చేస్తూ ఉంటారు. కాబట్టి మీ కోపాన్ని వీలైనంతవరకు అదుపులో ఉంచుకోండి. లేకపోతే మీకు అంతా చెడే జరుగుతుంది. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండటం అలవాటు చేసుకోండి. కుంభరాశిలో జన్మించిన వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువ. మేలు చేసిన వ్యక్తులను బాగా గుర్తుంచుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.